కంది మండలం మామిడిపల్లి గ్రామంలో కేఎంసీ కన్సల్టెన్సీ డైరెక్టర్ మరియు లేబర్ కాంట్రాక్టర్ వజీర్ అక్బర్ నిర్వహణలో సంక్రాంతి పర్వదినం పురస్కరించుకొని భారత రాజ్యాంగ రచయిత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరుతో క్రికెట్ టోర్నమెంట్ను ఘనంగా నిర్వహించారు. మామిడిపల్లి గుడితాండా గగన్ స్పోర్ట్స్ గ్రౌండ్లో మూడు రోజులుగా జరుగుతున్న క్రికెట్ టోర్నమెంట్ ముగింపు వేడుకలు వైభవంగా నిర్వహించారు. విజేతలుగా నిలిచిన క్రికెట్ టీంలకు నగదు బహుమతులతో పాటు ట్రోఫీలను అందజేశారు. ఈ కార్యక్రమంలో మహమ్మద్ అఫ్జల్, ఇటుకల శంకరయ్య, మాజీ సర్పంచ్ రాములు, మహమ్మద్ గౌస్ పాషా సదర్, మాజీ ఉప సర్పంచ్ రమేష్ రెడ్డి, తలారి కృష్ణ, తలారి శ్రీనివాస్, మల్లేశం, సంగమేష్తో పాటు గ్రామ పెద్దలు, యువకులు, క్రీడాకారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఉంది కానీ పట్టేశాడు నవీన్. వద్ద నవీన్ బ్యాకప్ చేసి బంతిని. Wow, Srikanth is excellent batting. Single single గా మంచిగా తీసుకొని ట్రై. బాల్ అది స్టంప్ వచ్చింది కానీ బాల్ టచ్ చేయలేకపోయాడు. స్టంప్ పాయింట్ ఛాన్స్ ఉండే గణేష్ కొట్టలేడు. Khanapur Sai is a bowling.
అలాగే ఉండాలి. తాడు దాటి ఎల్ల అలాగే తిరగండి. One ball one run.
Icon star వాళ్ళు భారీ విజయం సాధించారు. వాళ్ళు ఒక్కటే వికెట్ తేడాతోటి సాధించారు. వాళ్ళు ప్రతి బాల్ కూడా కీలకమైంది కాబట్టి ఐకాన్ స్టార్ వాళ్ళు భారీ విజయం సాధించారు ఒకటే వికెట్ తేడాతో.
జాగ్రత్త జాగ్రత్త. ఎయిట్ ఫోర్ ఐకాన్ స్టార్ వాళ్ళు.
సమయం పాటించాలండి.
భోజనాలు తీసుకున్న వాళ్ళు ఇక్కడ రావాలండి, బయటికి రావాలి. తీసుకున్న వాళ్ళు బయటకు, వేరే ఛాన్స్ ఉంటుంది.
Congratulations Icon Star. Thank you. Next bowler Sai Sai Kiran Sai Thank you అన్న. టీమ్ ఎక్కడికి వెళ్ళా ఇక్కడ అన్న గౌస్ బాయ్, మీరు కూడా స్టేజ్ మీదకి వెళ్ళారా? ఇస్తున్నాను నాని
Wait wait అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. Wait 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 ఒక్క నిమిషం అన్న, ఇటు ఇటు చూడు. వెయిట్ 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 అన్న, ఒక్క నిమిషం. Wait wait
Ramesh అన్న, మన మాజీ ఉప సర్పంచ్ గారు.
వెయిట్ వెయిట్ అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఫ్రెండ్స్ అండ్ ప్లేయర్స్ కంగ్రాచులేషన్, చప్పట్లు. తో పాటు ట్రోఫీని.
అందరికీ నమస్కారం. నా పేరు వజీర్ అక్బర్, కేఎంసీ కన్సల్టెన్సీ లేబర్ కాంట్రాక్టర్. భారత రాజ్యాంగ రచయిత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ క్రికెట్ టోర్నమెంటు ఈ సంక్రాంతి శుభ సందర్భంగా ని- నిర్వహించడం జరిగింది. మరి మూడు మూడు రోజులతో పాటు ఆడుతున్న ఈ క్రికెట్ పన్నెండు టీంలు పాల్గొన్నాయి మామిడిపల్లి గ్రామం నుంచి. మరి పన్నెండు టీంలలో ఈరోజు ఫైనల్ టీం గెలిచింది ఐకాన్ టీమా ఐకాన్ టీము, ఐకాన్ స్టార్స్. మరి చాలా భారీ ఎత్తున చాలా చక్కగా ఆడి ప్రతిభను వాళ్ళు చూపించారు. మరి వీళ్ళు ఇలాగే కనుక ఆడితే వీళ్ళకి ఎల్ల వేళలా నేను ఎల్లప్పుడూ వీళ్ళకు వీళ్ళ ఎంబడి ఉండి సహాయ సహకారాలు అందిస్తానని చెప్పేసి, మరి ఇలాగే వీళ్ళు ఆడితే మంచి వీళ్ళకు తల్లిదండ్రులకు పేరు వస్తుంది, మరియు మంచి గ్రామ మనం గ్రా మంచి మా- మామిడిపల్లి గ్రామానికి పేరు వస్తుంది. గ్రామంతో పాటు కందె మండి మండల స్థాయిలో, స్థా- మండల స్థాయి నుంచి జిల్లా స్థాయిలో, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయిలో ఆడే అవకాశం ఉంటుంది. వీళ్ళు వీళ్ళ టాలెంట్ ఏందో నిరూపించుకున్నారు కాబట్టి ఇట్లా ఇ- ఇలాగే ఎన్నో టోర్నమెంట్లు జరుపుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటూ, మరి ఈ విన్నర్ ప్రైజ్ ఏదైతే ఉందో ట్రోఫీ కప్తో పాటు థర్టీ థౌసండ్ రూపీస్ నగదు ఇవ్వ ఇవ్వ- ఇవ్వ- ఇవ్వబడడం జ- జరుగుతూ ఉంది. మరియు సెకండ్ ప్రైజ్ పదివేల రూపాయలు ట్రోఫీతో పాటు ఇవ్వడం జరుగుతుంది. Man of the match, man of the series ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. మరి ఇక్కడ వచ్చేసిన మామిడిపల్లి గ్రామ ప్రజలకు మరి ఇక్కడ విచ్చేసిన అందరికీ, అన్నదమ్ములందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
Thank you అన్న.
కెప్టెన్ మెంబర్. ఇది ఫోర్త్ సీజన్ ఎంపీఎల్ మామిడిపల్లి మన అక్బర్ భాయ్ నిర్- ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఆయన ఆయన కృషి వల్ల ఈరోజు ఈ మూడు రోజులు ఆ క్రికెట్ చాలా అద్భుతంగా గ్రామంలో పిల్ల ప్రతి ఒక్కరు, పిల్లలు, పెద్దలు అందరూ పార్టిసిపేట్ చేసి మంచి ఎంజాయ్మెంట్ను ఈ సందర్భంగా మేము పొందడం జరిగింది.
మీరు ఇక్కడ రావాలండి. భోజనం తీసుకున్న వాళ్ళు ముందు ముందుకు రండి. ముందుకు వస్తే వెనుకలు తీసుకొని వస్తుంది ఛాన్స్.
ఇందులో భాగంగా పన్నెండు టీంలలో మేము ఫైనల్కి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. మా టీంలో ప్రతి ఒక్కరు కూడా మంచి కృషి, ఎఫర్ట్స్ పెట్టడం ద్వారా మేము ఇప్పుడు ఈరోజు ఈ- ఈ కప్పు గెలవడం జరిగింది.
అక్కడ వడ్డించే వాళ్ళకి డిస్టర్బ్ అవుతుంది. తీసుకున్న వాళ్ళు తీసుకున్న వాళ్ళు ఇక్కడ వచ్చేయాలి.
కాబట్టి ఇలాంటి పెద్దలు మాకు ఈ విధంగానే సహకరించగలరని, సహకరించినందుకు వారందరికీ మా టీం తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.